హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను కరివేపాకు పొడి చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మన ఛానల్లో కరివేపాకు పొడి రెసిపీ ఉంది, బట్ అందులో పప్పు దినుసులు వేసి చేశాను. ఇది పప్పు దినుసులు వేయకుండా చేశాను. కరివేపాకు పొడి చాలా రకాలుగా చేసుకోవచ్చండి. కరివేపాకు ఎండబెట్టి చేసుకోవచ్చు, ఫ్యాన్ గాలికి నీడన ఆరబెట్టుకొని కూడా చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను ఎండలో ఎండబెట్టిన కరివేపాకు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఓన్లీ ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకొని పప్పు దినుసులు వేయకుండా ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చక్కగా కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చూడండి, ముదురు కరివేపాకు తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు పొడి కోసం ఎప్పుడైనా ముదురు కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు అంతా కూడా చక్కగా వాష్ చేసుకొని ఇలా ఫ్యాన్ గాలికి ఒక క్లాత్లో ఆరబెట్టేశాను. వన్ నైట్ అంతా ఆరబెట్టేశానండి. చక్కగా తేమ ఏమి లేకుండా ఆరిపోతుంది, ఆకంతా కూడా ఎండిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే చక్కగా వేగిపోతాయండి ఎండుమిరపకాయలు. సరిగ్గా వేగకపోతే మనకి కారం అనేది ఉడికినట్టుగా ఫ్రై అవ్వకుండా మనకి స్టమక్ పెయిన్ వస్తుంది, సరిగా డైజెస్ట్ అవ్వదు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఎండుమిరపకాయలు మిక్సీ బౌల్లోకి వేసేసుకోవాలి. అవి చల్లారేలోపు స్టవ్ మీద అదే కడాయిలో మరి కాస్త నూనె పోసుకొని ఇప్పుడు మనం అండ్ ఆరబెట్టుకున్న ఫ్యాన్ గాలికి చూడండి ఎంత చక్కగా ఆరిపోయింది. ఒక్క చుక్క వాటర్ కూడా లేకుండా ఆరిపోయింది. ఇప్పుడు ఈ కరివేపాకుని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కరివేపాకు వేయించడంలోనే ఉంటుందండి మనకి పొడి చేసుకునే రెసిపీ అంతా కూడా. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా పొడి పొడిలాడుతూ పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. చాలా టైం పడుతుందండి, చాలా ఓపికగా చేసుకోవాలి. అదే ఎండకి ఎండబెట్టిన కరివేపాకు అయితే చాలా త్వరగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఇలా మనం ఫ్యాన్ గాలికి ఆరబెట్టింది అయితే కాస్త టైం పడుతుంది అనమాట గ్రైండ్ అవ్వడానికి, మిక్సీలో మనకి మెదగడానికి టైం పడుతుంది. ఎండలో ఎండబెట్టింది అయితే చూడండి ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అదే ఎండలో ఎండబెట్టిన కరివేపాకు అయితే త్వరగా గ్రైండ్ అయిపోతుంది, బట్ టేస్ట్లో కూడా డిఫరెన్స్ ఉంటుందండి దానికి దీనికి. ఇలా పచ్చి కరివేపాకు ఫ్లేవర్ పొడి వేరే ఉంటుంది టేస్ట్గా. ఇప్పుడు మిక్సీ బౌల్లోకి మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, అందులో 4 లేదా 5 మిరియాలు వేసుకోవాలండి. అంతకన్నా ఎక్కువగా వేసుకోకూడదు, మంటగా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది. 4 లేదా 5 వేసుకోవాలి. అందులోనే జీలకర్ర వేసుకోవాలి కొద్దిగా.
ఎండుమిరపకాయలు చల్లారిపోయాయి. మనం కరివేపాకు వేయించేలోపు ఇలా జీలకర్ర ఒక 4-5 మిరియాలు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు ముందుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనం వేయించుకున్న కరివేపాకు అంతా కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పొడిలా పట్టేసుకోవాలి. ఇదంతా కూడా మెత్తగా పొడిలా పట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి పొడిలాగా. పప్పు దినుసులు వేస్తే అప్పటికప్పుడు చాలా రుచిగా ఉంటుంది, బట్ నెక్స్ట్ డే కాస్త చప్పబడుతుంది. ఇప్పుడు లాస్ట్లో మనం ఉప్పు వేసి గ్రైండ్ చేసిన తర్వాత పొడి అంతా మిక్స్ బాగా పొడి పొడిగా పట్టేసుకున్న తర్వాత ఫైనల్గా లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఒక్కసారి అలా తిప్పాలండి. బాగా గ్రైండ్ చేయకూడదు, లాస్ట్లో వేయాలి వెల్లుల్లి రెబ్బలు. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ముందుగానే వేస్తే మనకి సరిగా టేస్ట్ అనేది సరిగ్గా ఉండదు, ఆకు గ్రైండ్ అవ్వదు. లాస్ట్లో మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది కరివేపాకు పొడి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you.